గురువుగారు, kumbha rashi గురించి వారు ఈ వారం మొత్తం కూడా వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలియజేయండి.
kumbha rashi వారికి చాలా మంచి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఈ వారమంతా కూడా గోచరిస్తూ ఉన్నాయి. మీ శ్రమకు తగినటువంటి ఫలితం అనేటువంటిది మీకు లభిస్తుంది. మీరు ఏదీ మాట్లాడకుండా జాగ్రత్తగా ఆలోచనాత్మకముగా ముందుకు వెళతారు. ఒకదాన్ని బట్టి పదే పదే దాన్నే అనుకోవడము వలన కొన్ని ఇబ్బందులు అనేటువంటివి రావచ్చు. కాబట్టి ఎక్కువగా దాన్ని మాట్లాడకుండా మౌనేన కలహము నాస్తి అన్నట్టుగా మీరు కనుక ప్రవర్తించారు అంటే విజయము మీ వెంట ఉంటుంది గాక తప్పకుండా. అన్ని పనులు సమకూరడానికి చాలా దగ్గరి వరకు ఉన్నాయి మీకు గ్రహస్థితులు. అందువలన రాహువు అక్కడే ఉండేటువంటి దాని వలన, రాశిలో ఉండేటువంటి దాని వలన ఒక ఉన్నతమైనటువంటి స్థితిని ఇవ్వటానికి ఉన్నాడు. కాబట్టి రాహుకాల దీపం అనేటువంటిది ఏర్పాటు చేసుకోండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
అలాగే గురువుగారు, వీరు ఏ ఏ రంగు దుస్తులు ధరిస్తే మంచిదంటారు?
kumbha rashi వాళ్ళు ఎక్కువగా ధరించవలసినటువంటి దుస్తులు ఏమిటి అంటే మామూలుగా ఈ బూడిద రంగు దుస్తులు కానీ తెలుపు రంగు దుస్తులు కానీ ధరిస్తే తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక.